శాశ్వతమైన లోకమునకు చేర్చుటకు శాశ్వతమైన శ్రమానుభవమును అనుభవించుటకు అశాశ్వతమైన రూపమును ధరించి పాప శరీరాకారముతో పంపబడి పాప శరీరాకారములో పాపమునకు ప్రక్షాళన చేయుటకు పాప పరిహార యాగమును జరిగించి ప్రాణమర్పించిన పెండ్లి కుమారుడవైన తండ్రి, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. అయ్యా, అల్పులమే కదా, అయోగ్యులమే కదా, అవిధేయులమే కదా, అనాలోచన పరులమే కదా, అవిశ్వాస పరులమే కదా, అజితేంద్రియులమే కదా, అపాత్రమైన వారమే కదా. అయినను సూక్ష్మరేణువుగా, అతి సూక్ష్మగ్రాహివిగా, అనాది కణముగా ఈ అల్పులనే చూచుచు, ఈ మానవ మాతృనే చూచుచు, అక్షయమైన సమస్తమును విడిచి క్షయమైపోయిన నా కొరకు నశించిన దానిని వెతికి రక్షించుటకు అతి సూక్ష్మ కణముగా దిగి వచ్చిన మహిమ బాలుడవైన తండ్రి, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. యా యా, నేను కాదా, మేము కాదా నశించిన వారు? నాశనమైన దానిలో నుండి, నాశనమైన దానిలో నుండి నశించిపోయిన నన్ను వెతికి రక్షించుట, నాశనకరమైన స్థితిలోనికి, క్షయమైపోయిన స్థితిలోనికి దిగివచ్చి దిగివచ్చి నన్నే చూచుచు, నా కొరకే వెతకులాడుచు, నా కొరకే తడవులాడుచు, నన్నే కనుగొనుచు, మీ అతి సూక్ష్మమైన ప్రేమ సహవాసములోని తోడుకొని వచ్చి మీ సూక్ష్మ రూపముతో మిళితము చేసుకొని నాశనకరమైన గుంట నుండి, నాశనకరమైన ఊబి నుండి, నాశనకరమైన లోకము నుండి, నశించిపోయిన స్థితి నుండి మీ అతి సూక్ష్మ రూపముతో సొదలోనున్న నన్నును మమ్ములను కూడా, నాశనకరమైన సొదలో ఉన్న మమ్ములను ఎప్పటికప్పుడు అనాది కణముగా అనంత శ్రమానుభవముతో విడిపించుచు విమోచించుచు ఉన్న పరమోపకారి స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. యా యా ఆయన మన దేవుడు. మనకి ఎన్ని మేళ్ళు, ఆయన మననరుడు కనుక మరి ఎన్నో మేళ్ళు అన్నారు. ఆయన మననరుడు కనుక మరి ఎన్నో మేళ్ళు, ఎన్నో మేళ్ళు చేశావు. దేవుడుగా ఉండి నరుడుగా మారి మరి ఎన్నో మేళ్లు చేసిన పరమోపకారి ఏమి గ్రహించగలరు? అయ్యా, తొట్టిలో ఉన్న రూపమునే చూడలేనే, గర్భములో ఉన్న రూపముని ఇంకేమి చూడగలను? అయ్యో, గర్భములో ఉన్న రూపమునే చూడలేనే, తండ్రి అంతరంగములో ఉన్న రూపముని ఇంకేమి చూడగలను? తండ్రి అంతరంగములో ఉన్న రూపమునే చూడలేనే, అనాది కడమ యొక్క అనాది రూపముని ఇంకేమి చూడగలనయ్యా? వరుడా, ప్రియుడా, నీ మహిమ ప్రస్థానమే నా కొరకు. అనాది కడముగా ఉన్న నీవే తండ్రి అంతరంగములో, తండ్రి అంతరంగములో నుండి తండ్రి స్వరముగా, తండ్రి స్వరముగా, స్వరములోనికి, తండ్రి స్వరములో నుండి, తండ్రి వాక్కులో, తండ్రి వాక్కులో నుండి, తండ్రి కలుగు చేసిన సృష్టిలో నుండి, తండ్రి కలుగు చేసిన సృష్టిలో తల్లి గర్భములోనికి, మానవ మాతృరాలి గర్భములోనికి, మానవ మాతృరాలి గర్భములో పశువుల తొట్టిలోనికి దిగి వచ్చిన ప్రాణప్రియుడ
నియమము.
స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. అయ్యా, నా మహిమ ప్రస్థానమేమో నశించిపోయిన స్థితి నుండి నశింపులేని మహిమ కొరకు కాగా, మీ మహిమ ప్రస్థానమే అనాది కణముగానున్న స్థితి నుండి అనంతము వరకు, అనంతము వరకు క్షయమైపో మహిమ ప్రస్థానములోని నా కొరకు దిగి వచ్చిన మహిమ బాలుడా, స్తోత్రములయ్యా. అయ్యా, నా నాశనకరమైన స్థితినంతా నీ పైన వేసుకుని నీ నశింపులేని స్థితినంతటిని నాకు అనుగ్రహించి నన్ను, మమ్ములను మీ యొక్క మహిమా ప్రస్థానములోనికి తోడుకొని వచ్చిన మహిమనాథుడా, మహిమవరుడా, మహిమ బాలుడా, స్తోత్రములు, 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 స్తోత్రములు. కనికరించి, కనికరించి, కనికరించి ఈ మానవ మాత్రులు, ఈ భూలోక వాస్తవ్యులు స్తుతులివిగోలాలి అని అన్నారు కనుక నాయన, మజనకులు ఈ మానవ మాత్రులు చేయు స్తుతులను అందుకొనుము, అందుకొనుము, అంగీకరించుము, అంగీకరించు అని మహిమ బాలుని వైపు చూస్తూ కొద్ది స్తుతులను జరిగించుకుందాం. మహిమ బాలుడవైన తండ్రి, మహిమలోకమును, మహిమా సింహాసనమును, మహిమా సహవాసమును, విడిచిపెట్టి నశించిన నాశనపురములో నశించిన నశించిపోయిన నా కొరకు దిగివచ్చి నశించిపోయిన దానిలో నుండి నశించిపోయిన నన్ను వెదకి రక్షించుటకు నా నాశనకరమైన స్థితిలోనికి దిగివచ్చి మానవ మాతృలకు, మానవ సృష్టికి కనబడనంతగా, అందనంతగా నశించిపోయిన నన్ను, మమ్ములను నాశనకరమైన స్థితిలో నశించిపోయిన నన్ను వెదకి బహు సూక్ష్మముగా, అతి సూక్ష్మముగా వెదకి రక్షించుటకు, నీ దరికి చేర్చుకొనుటకు, నీ సూక్ష్మ దేహములో, నీ సూక్ష్మ రూపములో మిళితము చేసుకొనుటకు దిగివచ్చి వెతుకులాడుచు, అంగలార్చుచు నాశనకరమైన స్థితిలో నుండి నశించిపోయిన నన్ను నాశనమును చీపురు కట్ట చేత ఊడ్చివేయబడిన నా బ్రతుకును వెతుకులాడి కనుగొని మీ తొట్టెలోనికి, మీ అనాది రూపములోనికి మిక్కిలి మక్కువతో మీ అక్షయమైన అంతరంగములో దాచుకొని మోసుకొని వచ్చుచూ ఉన్న మహిమ బాలుడా, స్తోత్రములు, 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 స్తోత్రములు. ప్రాణప్రియుడా, ఎందుకును ఎవరికిని అక్కరకురాని పారవేయబడిన వెండి వంటి, వెండిలోని మస్టు వంటి నన్నును మమ్ములను మిక్కిలి మక్కువతో వెతుకులాడి నిర్జీవమైన స్థితిలో నుండి సజీవమైన రూపములోనికి మార్చుకొనుటకు ఇంకను ఇంకను ఈ పరిగ్రహ సంవత్సరమును కూడా గడువు కాలముగా అనుగ్రహించి నా అంతరంగములో ఇంకనూ మిగిలిన నాశనకరమైన స్థితిగతుల నుండి నన్ను విమోచించుచు నీ అక్షయమైన పాత్రలోనికి తండ్రి చేత ప్రతి సత్కార్యమునకు అర్హమైన ఘనత వహించిన అక్షయమైన పాత్రలోనికి ఈ నాశనకరమైన స్థితిలో నశించిపోయిన పారవేయవలసిన వెండిలోని మస్టు వంటి నాకును అక్షయమైన తొట్టిలో పాత్రలో పాలు దయచేసి అక్షయమైన రూపమునిచ్చుచున్న ప్రాణప్రియుడా స్తోత్రములు, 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 స్తోత్రములు. మీ అక్షయమైన ప్రేమను కొనియాడుచు మీ అక్షయమైన అంతరంగముతో మర్మమైన ఐక్యతను కలిగించుకొనగల మహామహిమ ధన్యతను
మహామహిమ ధన్యతను
నా బ్రతుకు కాలమంతయు
నా బ్రతుకు కాలమంతయు అనుగ్రహించుమని యేసు నామమున
అనుగ్రహించుమని యేసు నామమున మహిమ బాలుడుగా దిగివచ్చి మహిమవరునిగా
మహిమ బాలుడుగా దిగివచ్చి మహిమవరునిగా
అతి సూక్ష్మ
అతి సూక్ష్మ రేణువుగా
రేణువుగా ప్రత్యక్షమగుచు
ప్రత్యక్షమగుచు
అతి సూక్ష్మమైన ప్రత్యక్షతలను అనుగ్రహించుచున్న పెండ్లి కుమారుడైన క్రీస్తు నామమున సమర్పించుచున్నాము తండ్రి.
అతి సూక్ష్మమైన ప్రత్యక్షతలను అనుగ్రహించుచున్న పెండ్లి కుమారుడైన క్రీస్తు నామమున సమర్పించుచున్నాము తండ్రి.
ఆమేన్. కూర్చుందాం.